Hi friends, welcome to my channel. Holi celebrations నుంచి లక్ష్మి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్న మిత్రకి మత్తు ఇంజెక్షన్ ఇస్తారు సరయు, మనీష. మరోవైపు జానుకి పిల్లలు పుట్టరు అని తెలిసి జానుకి డైవర్స్ ఇవ్వమంటుంది దేవయాని వివేక్తో. ఇక వివేక్ జాను నా భార్యమ్మ అని అంటూ ఉండగా, లేదు నాకు వారసులు కావాలి, గర్భసంచి లేని దానికి పిల్లలు ఎలా పుడతారు అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక నా చెల్లి కోసం నా గర్భసంచిని నేనిస్తాను, మీకు వారసులే కదా కావాల్సింది అని అంటూ ఉంటుంది లక్ష్మి. లక్ష్మి త్యాగానికి వివేక్, దేవయాని ఇద్దరు షాక్ అవుతారు. మరోవైపు మత్తులో ఉన్న మిత్ర చేత మనీషా తాళి కట్టించుకుంటుంది. మూడు ముళ్ళు మిత్ర మనీషా మెడలో వేస్తుండగా పక్క నుండి సరయు వీడియో తీస్తూ ఉంటుంది. మిత్ర కింద పడకుండా సరయు మేనేజర్ రాజు గట్టిగా పట్టుకుంటాడు. ఇక పెళ్ళి అయిపోయాక మనీషా సంతోషంగా దేవయానికి ఫోన్ చేస్తుంది. పెళ్ళి అయిపోయిందంటీ అని చెప్తూ ఉంటుంది మనీషా. ఇప్పుడు ఏం జరగబోతుందో అని టెన్షన్గా అంటూ ఉంటుంది దేవయాని. అదే టైంలో అరవింద ఇంట్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఇప్పుడు ఏం జరగనుంది? ప్రళయం రానుందా? అరవింద ఎంట్రీతో మనీషా గుట్టంతా రట్టు కానుందా? జానుకి లక్ష్మి తన గర్భసంచిని ఇచ్చి మాతృత్వాన్నిస్తుందా? మిత్ర మారతాడా? మనీషా మెడలో మిత్ర కట్టిన తాళికి వాల్యూ ఉండదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.